ప్రవీణ్ అనే అల్బన్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత గాని క్షమాపణ గాని మీరు చెప్పకపోతే, మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి, మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు గాని క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులు అవుతారు.
ఓకే సార్, ఇంకొకటి, ప్రవీణ్ పగడాల గారికి ప్రాణహాని ఉన్నట్లుగా ఆయనని అంటే ఇబ్బంది పెడుతూ కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి అన్నట్లుగా కూడా ఇందాక ఒక సోదరుడు చెప్పారు కదా, నిజంగా ఏంటి, ఎవరి దగ్గర నుంచి ఆయనకి ఫోన్ కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి అంటే ఏం చెప్తారు?
ఇదిగోండి ఇన్ఫర్మేషన్ ని సహోదరులు.
యా బ్రదర్ చెప్పండి.
ప్రవీణ్ పగడాల గారు 31 జనవరి రోజున డాక్టర్ ప్రవీణ్ పగడాల గారే పోస్ట్ చేశారండి. గౌరవ షమీభాయ్ గారికి అలాగే యాంకర్ మహాశయానికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోకి ఇచ్చేస్తాను. నన్ను క్షమించండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవధ చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా, ప్రభుత్వాలారా నన్ను షమీ గారి ఉగ్రవాదం నుండి రక్షించండి అని ఆయనకి ఆయనే స్వహస్తాలతో టైప్ చేసి పెట్టినటువంటి మెసేజ్ అండి ఇది.
నన్ను చంపకండి,
నన్ను చంపకండి, నన్ను చిత్రవధ.